नमः ओम दुम दुर्गाये नमः ओम आंजनेयाय नमः आदिचाय च सोमाय मंगलाय बुधाय च गुरु शुक्र से राहवे केतवे नमः ओम जातवे दशे सुनवा मसोम मा मरादी यतो निदाहा दिवेदा सनह శతతి దుర్గాని విశ్వానావే వసింధుం దుర్హితాచ్చగ్ని ఓం దుం దుర్గాయే నమ ఓం రాహుగ్రహాయే నమ ఓం అర్ధకాయం మహావీరం చంద్రాదిక్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం ఈ యొక్క స్తోత్రాన్ని వీక్షించేటటువంటి వాళ్లల్లో ముఖ్యంగా ప్రతి ఒక్కరూ దుర్గాదేవిని ఆరాధించవచ్చు ముఖ్యంగా కర్కాటక రాశి వారు తుల సింహరాశి వారు రాశి రాశివారు మకర కుంభ మీన రాశి వారు మాత్రము తప్పకుండా రాహుగ్రహ ఈ స్తోత్రాన్ని నిత్యము పద్దెనిమిది సార్లు పఠించి అలాగే దుర్గాదేవి యొక్క అష్టోత్రాన్ని లేదా దుర్గాదేవి యొక్క ఏ మంత్రాన్ని శ్లోకాన్ని స్తోత్రాన్నైనా సరే రోజుకి రెండుసార్లు ఉపాసిస్తేనే వారు రాహుగ్రహ ఆయన ఆడేటటువంటి విన్యాసాల నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయని గుర్తుంచుకోవాలి ముఖ్యంగా వినేటటువంటి ఈ యొక్క వీక్షించేటటువంటి ప్రేక్షకులందరూ కూడా ముఖ్యంగా కొన్ని తో కూడినటువంటి ఆ బుద్ధిని జ్ఞానాన్ని ఉపో ఉపయోగించుకోగలిగితే బాగుంటుందని ఉద్దేశము ఎందుకంటే ఈ యొక్క రాహుగ్రహము అనేటటువంటిది ఒక పొగ లాంటిది సమస్తము వాయువుతో కూడి వ్యాపించి ఉంటుంది ఎందుకంటే ఇప్పుడు రాహువు కొన్ని నెలల బట్టి వాయు రాశి స్థితిలోనే ఉన్నాడు అంటే కుంభరాశి అనేటటువంటిది ఆయన యొక్క స్వక్షేత్రము స్వక్షేత్రగతుడై దాదాపుగా నవంబర్ ఇరవై రెండో తేదీ వరకు కూడా శుభగ్రహ అధిపతి అయినటువంటి గురుగ్రహ నక్షత్రంలో ఉండి తన యొక్క మిత్రుడైనటువంటి శని యొక్క రాశిలో ఉండి ఇరువురి యొక్క ఫలితాలని కూడా బ్యాలెన్స్ చేస్తూ ఇబ్బందులను పెడుతూనే వీళ్ళందరికీ కూడా ఈ రాశిలో వారందరినీ కొంత రక్షించగలిగేటటువంటి పరిస్థితిని కలిగి ఉన్నాడు ఈ రాహు మహానుభావు ఎందుకంటే మనకి ఉన్నటువంటి నవగ్రహాలలో రాహుగ్రహానికి కేతుగ్రహానికి కూడా ఉచ్ఛము నీచము అట్లాగే ఆ స్వక్షేత్రము కుంభక్షేత్రము అనేటటువంటివి ఏదో మన ఋషులు కొంతవరకు ఆపాదించారే గాని వీరికంటూ ఒక ఇల్లు లేదు వీరికంటూ ఒక సంస్థానము లేదు వారు ఏ ఇంట్లో ఉంటే ఏ నక్షత్రంలో ఉంటే ఏ గ్రహాన్ని వీక్షిస్తే ఏ గ్రహము వీరిని వీక్షిస్తే ఏ గ్రహము వీరి నక్షత్రాలలో ఉంటే ఆ గ్రహము ఆ ఇంటి యొక్క ఫలితాలని మొత్తం వీరు లాగేసుకొని వారికి ప్రసాదించేటటువంటి అతి గొప్పవారు ఈ రాహువు మరియు కేతువు కూడా వీరు సర్పగ్రహాలు అంటే పూర్వజన్మల్లో కానీ ఈ జన్మల్లో కానీ ఈ రాహుకేతువులకి సంబంధించినటువంటి సర్పదేవత అంటే అధిష్టాన దేవత సర్పములు వీరిద్దరికీ కూడా కాబట్టి కొంతమందికి జాతకాలలో అనంతకాల సర్పయోగ దోషాలని అట్లాగే సభ్యకాల అపసభ్యకాల అర్ధకాల సర్పయోగ దోషాలని సంపూర్ణ కాల సర్ప దోష యోగాలని అట్లాగే జన్మ లగ్నం నుంచి కూడా పన్నెండు లగ్నాలకి వీరు లగ్నంలో ఉంటే కుటుంబ స్థానంలో ఉంటే ఏంటి తృతీయంలో ఏంటి చతుర్థంలో ఉంటే ఏంటి అంటే ఈ రాహుకేతువులు పన్నెండు రా లగ్నాలలో పన్నెండు రాశుల్లో దాదాపుగా నూట నలభై నాలుగు ప్లస్ కేతువు నుంచి చూస్తే ఇంకో నూట నలభై నాలుగు రెండు వందల ఎనభై ఎనిమిది కాలసర్ప యోగ దోషాలని అనుభవిస్తూ ఉంటాము అందరము కూడా అయితే వీరి యొక్క దశలో అంతర్దశలో విదశలో సూక్ష్మదశలో ప్రాణదశలో వచ్చినప్పుడు గోచారంలో వీరికి ప్రతికూలమైనటువంటి స్థాన గతుల్లో ఉన్నప్పుడు మాత్రమే వీరికి అవి ఎక్కువగా ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులు ఉన్నాయి ఓం దుర్గాయే నమ సింహరాశి సింహరాశి వారికి సప్తమంలో ఉన్నటువంటి రాహువు మరి దాదాపుగా ఈ నవంబర్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఇరవై మూడో తేదీ నుండి రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు రెండో తేదీ వరకు కూడా తన యొక్క సొంత రాశిలో మిత్ర రాశిలో సొంత నక్షత్రంలో చాలా బలంగా ఉంటాడు ఈ యొక్క రాహువు ఎంత బలవంతుడు అంటే శని శనికన్నా బలవంతుడు ఆల్రెడీ సింహరాశి వారికి కొంత ఇబ్బందులు కలుగుతున్నాయి శని వల్ల శనిచ్చే ఫలితాలని తన యొక్క ఫలితాలుగా భావించేస్తాడు రాహు ఆయనైనా కొంత కర్మ ప్రారంధాన్ని ఇచ్చేటప్పుడు ఒక నియమబద్ధత ఉంటుంది రాహుకి ఎటువంటి నియమబద్ధతలు ఉండవు అనుకున్నది చేసేయాల్సిందే అది చాలా కష్టమైనటువంటి ప్రక్రియ ముఖ్యంగా అనారోగ్య సూచనలు చాలా మిమ్మల్ని విరకాటంలో పడేస్తాయి తగ్గుతుంది అనుకున్న వాళ్ళకి ఇబ్బంది ముఖ్యంగా జన్మజాతకంలో ఈ రాహు కనుక ఉండకూడనటువంటి కొన్ని స్థానాలలో ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలలో కానివ్వండి లేకపోతే జన్మ రాశిలో కానివ్వండి ఉంటే గనక లేకపోతే మిగతా గ్రహాలు ఈ యొక్క ఆ రాహు నక్షత్రంలో ఉండి ఆ గ్రహాలు చెడు ఫలితాలు గనక ఇచ్చే పరిస్థితుల్లో ఉంటాయి అంటే విద్యా విద్యా స్థానానికి సంబంధించిన గ్రహం అనుకుంటే విద్యా ఆటంకాలు ఇబ్బందులు లేకపోతే కొంతమంది రాజకీయ నాయకులకైతే గనక సంక్షోభం కలగడానికి అవకాశం ఉంటుంది అసలు వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియదు మీద సింహరాశి రాజకీయ స్థానం వాళ్ళకి ఏం చేస్తారో తెలియదు మైండ్ ఏదో వెళ్ళిపోతూ ఉంటుంది దేనికో భయపడతారు ఆ భయానికి అర్థము అర్థము ఉండదు ఇక్కడి నుంచి అక్కడికి జంప్ చేయాలి ఇక్కడి నుంచి అక్కడికి జంప్ చేయాలనే ఆలోచనలో ఉంటారు ఉన్నది కాయే ఉన్నది పోయే ఉంచుకున్నది పోయే డబ్బు ఉండచ్చు లేకపోతే పది రూపాయలు ఇస్తే పది మంది మీ వెనకాల ఉండొచ్చు కానీ కొన్ని కోట్ల మంది యొక్క మానసిక పరిస్థితి మీరు గెలవలేరు ఎప్పుడు మీరు నిలకడగా ఉండొచ్చు కానీ భవిష్యత్తుతో ఈ రాహు మిమ్మల్ని శాసిస్తాడు అధ్యయంత వరకు ఆయన ఈ నక్షత్రంలో ఉండి ఈ రాజకీయ నాయకులని ముప్పుతిప్పలు పెట్టే పరిస్థితి ఉండే అవకాశం ఉంటుంది ఎన్నో ఐటీ రైట్స్ జరిగి మీకున్నటువంటి ధన లాభాలన్నీ కూడా మరి పడేస్తాడు ఇబ్బంది పెడతాడు అట్లాగే శత్రు రోగ రుణ వృద్ధులు ఎక్కువగా అవుతాయి వ్యాపారంలో ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే భాగస్వామ్యానికి సంబంధించిన భార్యాభర్తల మధ్య కావచ్చు వ్యాపార స్థానాల్లో కావచ్చు సంతాన విషయంలో కావచ్చు ఆ తండ్రి యొక్క అనుకూలతలు కావచ్చు చాలా వరకు మీరు మిస్ అయ్యే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి వ్యాపారంలో అయితే కనుక మీరు నమ్మిన వాళ్లే శత్రు అవుతారు నమ్మిన వాళ్లే మోసం చేసే వస్థితి కలుగుతుంది కోర్టు వ్యవహారాలలో కూడా అవతల వ్యక్తి గెలవటానికి ఎక్కువగా కష్టపడతాడు మీ దగ్గర డబ్బున్నా పరకుతున్నా ఎన్ని రకాల బలగం ఉన్నా సరే ఎక్కడో తెలియని ఇబ్బంది ఒక రకంగా మీ జాతకంలో ను గాని పరిపాలిస్తున్నట్లయితే కనుక కంపల్సరీ ఎఫెక్షన్ మీ మీద పడి మీ జాతకంలో గనక ఎక్కడైనా సరే నెగిటివ్ ఎఫెక్ట్స్ కి సంబంధించినటువంటి పరిస్థితులు గనక గడుస్తున్నట్లయితే ఆ యొక్క దశాంతర దశలో మిమ్మల్ని ఇప్పుడు ముప్పేట ఇబ్బంది పెట్టాయని మాత్రం గుర్తుంచుకోవాలి కాబట్టి సింహరాశి వారు తప్పనిసరిగా అంగారక స్తోత్రాన్ని అది ముఖ్యంగా ఈ యొక్క రాహుకేతువులకి సంబంధించినటువంటి కుజగ్రహ స్తోత్రాన్ని ఎక్కువగా ధ్యానించండి మంగళ చెండిగా స్తోత్రాన్ని నిత్యము ఆరాధన చేయండి మాలాంటి గురువుల చేత దుర్గా స్తోత్ర దుర్గాసు జపాలని అట్లాగే స్ఫటికలింగేశ్వరుడికి అభిషేకాలు పద్దెనిమిది రోజులు అమావాస్య ఎనిమిది అమావాస్యలైనా సరే తప్పనిసరిగా చెండి హోమాలు కొంతమంది పెద్ద పెద్ద వ్యవస్థల్లో ఉన్న వాళ్ళకి సమస్యలు అధికంగా ఉంటే గనక హగలాముఖి ప్రత్యంగిర లేకపోతే వనదుర్గ ఎటువంటి మహా దివ్య పవిత్రమైనటువంటి అబద్ధల వ్యక్తులని ఎటువంటి వాళ్ళైనా సరే మన మీద ఎన్ని ప్రయోగాలు చేస్తున్నా వాటన్నిటిని తిప్పగొట్టగలిగేటటువంటి దశ మహావిద్యల్లో ఇవి చాలా అతి ముఖ్యమైనటువంటివి అట్లాగే ఏదైనా ఒక అమ్మవారి క్షేత్రంలో ఒక మూడు రాత్రులు నిద్ర చేయండి చాలా వరకు మీకు ఉపశమనం కలుగుతుంది ఎప్పుడైనా సరే ఓం ఓం నమః ఓం దుర్గాయనమ నిత్యము దుర్గాష్ శతనామం చేయండి మీకు అన్ని విధాల శుభం జరగడానికి మీరు మిమ్మల్ని సంస్కరించుకోండి తప్పకుండా జపదాప తపాదులు అభిషేకాదులు హోమాల్లో కంపల్సరీ పాల్గొనండి మన మన యొక్క ధర్మం అది ఎవరు ఎన్ననుకున్నా ఆ ధర్మాన్ని మన సంపాదించిన పది రూపాయల్లో ఒక పది రూపాయ ఒక రూపాయినైనా ఖర్చు పెట్టుకొని మనల్ని మనం ఉద్ధరించుకుంటూ మనకు వచ్చే కష్టాలని నష్టాలని నివృత్తి చేసుకునే ప్రక్రియ చేయాలి కానీ ఎవరో ఏదో అనుకుంటారని కొంతమంది విస్మరిస్తున్నారని మన ధర్మాన్ని మనం విక్రించకూడదు మన ధర్మంలో ఉన్నటువంటి అసలైనటువంటి విశేషము ముఖ్యంగా మన యొక్క భరతఖండంలో ఏంటంటే ప్రతినిత్యము జరిగేటటువంటి పూజలు పురస్కారాల వల్లనే మన ఇండియా అనేటటువంటిది అది పవిత్రంగా ఇంకా నిలబడగలిగి ఉంది కట్టు బొట్లు అట్లాగే మనకు ఉన్నటువంటి సాంప్రదాయము సత్సాంప్రదాయాలు ఇవన్నీ కూడా ఆచారాలు మన యొక్క ఇండియాలో ఉన్నటువంటి